ఈ వీడియో చూసే ముందు జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. రావి ఆకుతో గురువారం ఈ పరిహారం చేయడం వల్ల అప్పుల బాధ నుండి సులభంగా బయటపడతారు. హిందూ ధర్మం ప్రకారం రావి చెట్టును సాక్షాత్తు విష్ణు స్వరూపంగా పూజిస్తారు. రావి వృక్షాన్ని అశ్వత్థ వృక్షం అని కూడా అంటారు. విష్ణు స్వరూపంగా భావించే ఈ వృక్షాన్ని పూజించడం వల్ల పుణ్యఫలం కలగడమే కాక పాప వినాశనం అవుతుంది అని అంటారు. రావి చెట్టు మొదట్లో విష్ణువు, కేశవుడు, నారాయణుడు, ఆకులలో హరి, రావి పండ్లలో సర్వదేవతలు నివసిస్తారు. సాక్షాత్తు విష్ణు స్వరూపంగా భావించే రావి చెట్టును ఎవరు పూజిస్తారో వారికి లక్ష్మీ అనుగ్రహం తప్పక లభిస్తుంది. అయితే ఆర్థిక ఇబ్బందుల నుంచి సులభంగా బయటపడడానికి, వృధా ఖర్చులు ఎక్కువగా అవుతుంటే వాటి నుంచి బయటపడడానికి రావి ఆకుకు సంబంధించిన పరిహారాన్ని గురువారం రోజు ఎలా చేయాలో ఈరోజు వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో నచ్చితే వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. అలానే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. కొంతమంది అప్పుల సమస్యలతో సతమతమైపోతూ ఉంటారు. అలాంటి వారు రావి ఆకుతోటి గురువారం రోజు ఒక చిన్న పరిహారాన్ని పాటించినట్లయితే అప్పుల బాధ నుంచి సులభంగా బయటపడతారు అని పండితులు తెలియజేస్తున్నారు. రావి ఆకు అలాగే గంధంతో ఒక చిన్న పరిహారం చేస్తే ఈ అప్పుల బాధల నుంచి సులభంగా బయటపడతారు. చాలా అద్భుతంగా ఈ రెమెడీ అనేది మీకు ఉపయోగపడుతుంది. ఈ రావి ఆకు గంధంతో కనీసం ఈ పరిహారం అనేది 3 గురువారాలు తప్పకుండా చేయాలి. ఏదైనా ఒక గురువారం రోజు మీ దగ్గరలో ఉన్నటువంటి ఆలయంలో రావి చెట్టు అయినా పర్లేదు, బయట ఉన్న రావి చెట్టు అయినా పర్లేదు, చెట్టు వద్దకు వెళ్ళి ఒక రాలిపడినటువంటి రావి ఆకును తెచ్చుకోవాలి. ఈ రావి ఆకుని గురువారం రోజు మాత్రమే తెచ్చుకోవాలి. గురువారం ముందు రోజు కానీ అలా తెచ్చి ఇంట్లో పెట్టుకొని ఈ రెమెడీ చేయకూడదు. గురువారం రోజు మాత్రమే తెచ్చుకోవాలి. ఈ రావి ఆకు కూడా ఎక్కడా చిరిగిపోకుండా నీట్గా ఉండాలి. ఆ రావి ఆకుకు ఉండేటువంటి తొడిమ, ఈనె అన్నీ కూడా చక్కగా ఉండాలి. అటువంటి రావి ఆకును తెచ్చుకొని శుభ్రంగా కడిగి ఆరబెట్టిన తర్వాత గంధం కొద్దిగా తీసుకొని గంధాన్ని నీళ్లతో తడిపి అందులో మీ చిటికెన వేలుతోటి ఆ రావి ఆకు మీద ఒక స్వస్తిక్ గుర్తును వేయాలి. ఈ విధంగా స్వస్తిక్ గుర్తును వేసిన తర్వాత ఆ స్వస్తిక్ గుర్తుకు ఉన్నటువంటి 4 చివర్ల వైపు 4 గంధం బొట్లు, అలాగే దాని మీద కుంకుమ బొట్లు పెట్టాలి. ఇలా చేసిన తర్వాత ఆ రావి ఆకులు తీసుకొని మీ పూజా మందిరంలో లక్ష్మీ నరసింహస్వామి ఫోటో దగ్గర పెట్టాలి.
ఈ రావి ఆకులు దేవుడు పటం వద్ద ఉంచినప్పుడు తడిమ అనేది దేవుడు వైపు ఉండాలి. గురువారం రోజు అంతా కూడా ఆ రావి ఆకును అలాగే దేవుడు వద్ద అలానే ఉంచాలి. అలాగే మరుసటి రోజు శుక్రవారం రోజు పూజ చేస్తారు కదా ఇంట్లో, అలా పూజ పూర్తయిన తర్వాత ఆ రావి ఆకును తీసుకొని మీ ఇంటి ఆవరణలో ఉన్నటువంటి కుండీలో ఈ రావి ఆకును ఉంచి మట్టితో కప్పివేయాలి. ఈ రావి ఆకుని ఇలా మట్టిలో ఉంచేటప్పుడు స్వస్తి గుర్తు అనేది పైకి కనిపిస్తూ ఉండాలి. ఇలా ఈ రావి ఆకు పరిహారాన్ని 3 గురువారాలు చేసినట్లయితే 3 గురువారాల తర్వాత నుంచి ఆర్థిక ఇబ్బందుల నుండి సులభంగా బయటపడవచ్చు అని పండితులు చెబుతున్నారు. అలాగే అప్పుల సమస్యలు కూడా తీరిపోతాయి అని పండితులు తెలియజేస్తున్నారు. రావి ఆకుతో చిటికెన వేలుతో చేసే ఈ పరిహారం చాలా అద్భుతంగా పనిచేస్తుంది. చిటికెన వేలుకు అధిపతి బుధుడు కాబట్టి బుధుడుకు అధిష్టాన దేవత అయిన శ్రీమన్నారాయణుడు, అలాగే రావి ఆకు విష్ణు స్వరూపం కాబట్టి ఇలా ఈ పరిహారం చేయడం వల్ల విష్ణుమూర్తి అనుగ్రహం అనేది తప్పకుండా ఉంటుంది. అలాగే విష్ణుమూర్తి అనుగ్రహం వల్ల ఆర్థిక ఇబ్బందుల నుంచి సులభంగా బయటపడవచ్చు అని పండితులు చెబుతున్నారు. ధన్యవాదములు. ఈ వీడియో నచ్చితే ఈ వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే వీడియోని చివరి వరకు చూసినట్లయితే జై శ్రీరామ్ అని తప్పకుండా కామెంట్ చేయండి.